పార్టీ అధినేత కూడా బయటికి చెప్పలేదు. ఆ సీనియర్ నేత ఎవరో, ఆ ఇరవై మంది ఎమ్మెల్యేలు ఎవరో చెప్పలేదు. ఓకే, చెప్పకపోవచ్చు, ఓకే, అది మీ పార్టీ ఇష్టం, మీ పార్టీ సొంతగా ఇష్టం. కనీసం మీకన్నా తెలుసా ఆ పార్టీలో మెంబర్గా ఉన్నారు, మీకన్నా తెలుసా ఎవరు ఆ కాబోయే షిండే ఎవరు, ఆ ఇరవై మంది ఎమ్మెల్యేలు మీకన్నా తెలుసా కనీసం?
సరే, అందరికీ నమస్కారం. BRK News ప్రేక్షకులకు, నాతో ప్యానెల్లో పాల్గొంటున్న పెద్దలకు అందరికీ నమస్కారం. కేసీఆర్ గారు చెప్పిన దాంట్లో వందకు వంద శాతం ఎందుకు కరెక్ట్ ఉంటుంది అంటే, అది మా పార్టీ ఏదో చేస్తుంది ఆ పార్టీ కూలిపోతుంది అని కాదు, ఆ పార్టీలో ఉన్న అనైక్యత, ఆ పార్టీలో ఉన్న ఒక సమన్వయ లోపము వాళ్ళ వల్లనే ఆ పార్టీ కూలిపోయే అవకాశం ఉన్నదని కేసీఆర్ గారు చాలా స్పష్టంగా క్లియర్ గా ఏం చెప్తా, ఎందుకు అంటే ఎందుకు చెప్తున్నారు అంటే అలా క్లియర్ గా రేవంత్ రెడ్డి గారు కడుపులో లేని కౌలించుకుంటూ వస్తుందా అన్నట్టు రేవంత్ రెడ్డి గారి కడుపులో ఏదో ఒక మర్మం దాగి ఉన్నది. రెండు, బీజేపీకి ఆయన స్పష్టంగా తను దగ్గర అవుతుందనేది వాస్తవము. ఎందుకంటే ఆయన రావటమే ఒక రెండు నోటి వేరు వేరు నోటిఫికేషన్ ఇవ్వాల్సిన ఎమ్మెల్సీ ఒకే నోటిఫికేషన్ ఇచ్చి రెండు ఎమ్మెల్సీలు వాళ్ళ ఖాతాలో పడేటట్టు చేశాడు మోడీ గారు. మోడీ గారు రావటమే సాష్టాంగ నమస్కారం చేసి మా బడే బాయ్ మీలాంటి గుజరాత్ లో మీలాంటి అభివృద్ధి ఇక్కడ జరగాలని కొనియాడిండు. రీసెంట్ గా ఆయన చెప్పిన మాట ఏంటంటే, మీరు ఒకవేళ ఒక టీవీ షోలో మీరు ఒకవేళ ఓటు వేయాలని అనుకుంటే ఆ మోడీ గారికి ఓటేయొచ్చు అని కూడా ఒక క్లియర్ కట్ ఒక సిగ్నల్ ఈ రాష్ట్ర ప్రజలకు ఇచ్చాడు. దీంట్లో ఏమవుతుంది అంటే, ఇక్కడ రేవంత్ రెడ్డి గారికి సముజ్జులుగా ఉన్న వాళ్ళు కాంగ్రెస్ సీనియర్లు ఆయనతో ఆ ఇబ్బంది పడుతున్నారు అనేది అక్కడ ఉన్న అంశం. ఏంటంటే వాళ్ళ అరే నువ్వు తిట్టకున్నా, నువ్వు తిట్టి తిట్టి బదనాం అవుతున్నావు, నువ్వు మాట్లాడే మాట ఒక హుందాగా ఉండాలా, నువ్వు ఒక సీఎం క్యాండిడేట్, నువ్వు సీఎం క్యాండిడేట్ గా ఉన్న వ్యక్తివి ఒక హుందాగా ప్రవర్తించు. డ్రాయర్ గుంజుతాము, లేదా నీకు బొక్కలు తీసుకు మెడలు వేసుకుంటాము, పేగులు తీస్తాము, తొక్కుతాం, పాతాల, ఈ మాటల వల్ల నీ యొక్క వ్యక్తిత్వం దిగజారిపోతుంది. తద్వారా కాంగ్రెస్ పార్టీ అబాస్ పాలవుతున్నది. రెండోది, కాంగ్రెస్ పార్టీలో జరగని విషయం ఏంటంటే ఏకన ఏక పాత్ర, నా మాటే వేదం, నా మాటే శాసనం అనే మాటలు ఆ పార్టీలో ఉండకూడదు అసలు మామూలుగా. ఎందుకంటే ఆడ ప్రజాస్వామ్యం ఎక్కువ అని అంటారు. ఆ ప్రజాస్వామ్యబద్ధంగా అందరూ కూడా అన్ని హక్కులు ఖాళీగా ఉన్నాయి. నా మాటే వేదం, నేను చెప్పిందే శాసనం, నేను మాట్లాడిందే వేదం అనే ఒక ఈ మాటలు చాలా మంది కాంగ్రెస్ సీనియర్లకు వంట పడడం లేదు. ఈ మాటలే, ఈ శాస్త్రలే ఆయనే నువ్వు వంద రోజుల డెడ్ లైన్ పెట్టి అన్ని పథకాలు అమలు చేస్తామన్నారు, చేయలేదు. ఇవన్నీ వేరే మంత్రులు చెప్పిన మాటలు కాదు, ఆ మంత్రినే ఆ ముఖ్యమంత్రినే ఆయన మాటలే ఆయనకే ఇప్పుడు చేటు చేసుకుంటున్నాయి. అవి అన్ని చూసిన కాంగ్రెస్ లో ఉన్న సీనియర్లు, కాంగ్రెస్ లో ఉన్న పెద్దలు, అరే ఈయన ఎప్పుడైనా బీజేపీ పోయే అవకాశం ఉండేటట్టు కనబడుతుంది, కాబట్టి మన దారి మనం చూసుకోవాలనే ఒక క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ అయితే వచ్చింది. ఒకటి చాలా ఆ క్లియర్ గా ఇంకో విషయం చెప్తున్నాను. ఇక్కడ మాకు రే మన కడియం శ్రీహరి గారిని తీసుకున్నారు. కడియం శ్రీహరి గారు ఎవరు? తెలంగాణలో ఉన్న మాదిగలను అన్యాయం చేసి మాదిగ ఉప ముఖ్యమంత్రిని కడియం మన రాజయ్య గారిని లేనిపోని నిందలు పెట్టి ఆయనను ఉప ముఖ్యమంత్రి నుండి తీసేసి ఈయన ముఖ్యమంత్రి అయ్యేదాకా పట్టుబడి షాడీలు చెప్పి ఆయనను తొలగించిండు.
రా రామ్మూర్తి గారు రామ్మూర్తి గారు రామ్మూర్తి గారు రామ్మూర్తి గారు మీ మీ పార్టీ అధినేత
సేమ్ అదే ఇప్పుడు పోతుంది. ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఆయన ఏం జరుగుతుంది?
రామ్మూర్తి గారు ఒక్క మాట ఒక్క మాట ఒక్క మాట రామ్మూర్తి గారు, మీ మీ పార్టీ అధినేత కేసీఆర్ ఒక సీనియర్ నేత ఈ విధంగా నాతో ఈ విధంగా అన్నారు, ఈ విధంగా పాలు పంచుకున్నారు, ఈ విధంగా ఇరవై మంది వచ్చేందుకు సిద్ధంగా ఉన్నారు, తేవమంటారా అన్నట్లుగా ఆ కోటి ఆ సెన్స్ వచ్చేలాగా మాట్లాడదని చెప్తున్నారు.
హలో, అదే అదే నేను ఇప్పుడు చెప్పబోతున్నా, అదే నేను ఇప్పుడు చెప్పబోతాను.
అయితే నేనేమంటున్నానంటే నేనేమంటున్నానంటే ఆ వ్యక్తి
దానికి ఆన్సర్ నన్ను
అదే
ఆ వ్యక్తి బీఆర్ఎస్ ఆ ఆ
అడగండి, నన్ను కాదు, ఆయన కాదు, నన్ను అడగండి,
నేను చెప్పినాక
వ్యక్తి
నేను చెప్తాను.
చెప్పినాక నాది కాల్వ సుజాత గారు, నేను చెప్పిన తర్వాత మీరు స్టార్ట్ చేయండి, ఎందుకంటే
సుజాత గారు మీకు అవకాశం
చాలా నాకు
మళ్ళీ మీరు మధ్యలో వస్తే
ఇస్తాను, సుజాత గారు మీకు
మధ్యలో
ఆ
అవకాశం ఇస్తాను, సుజాత
మహాభారతం,
మా బ్రదర్ ఊకే మధ్యలో,
గారు సుజాత గారు ప్లీజ్ నే
మహాభారతం అనే స్థితిలో
ఎందుకంటే నేను
మీకు అవకాశం
లేదు తెలంగాణ ప్రజలు.
మాట్లాడిన తర్వాత మీరు మాట్లాడండి.
ఇస్తాను సుజాత గారు. రైట్, నా పాయింట్ ఏంటంటే రామ్మూర్తి గారు, అదే చాలామంది బీఆర్ఎస్ నుంచి వెళ్ళారు, కాంగ్రెస్ నుంచి వెళ్ళారు, బీజేపీ నుంచి బీజేపీ నుంచి వెళ్ళారు, బీఆర్ఎస్ నుంచి వెళ్ళారు కాంగ్రెస్లోకి. ఆ ఏ ఏ పార్టీ నేత, ఆ సీనియర్ కనీసం ఏ పార్టీ నేత ఐడియా ఉందా?
చాలా క్లియర్ గా రేవంత్
మీ పార్టీకి సంబంధించిన వ్యక్తా
ఒకసారి నాకు
రేవంత్ రెడ్డి గారు
లేదంటే కాంగ్రెస్ చెందిన వ్యక్తా?
అవకాశం వాళ్ళ గురించి చెప్తాను.
మంత్రివర్గానికి తెలియకుండా, నేను ఒక మాట చెప్పండి, రేవంత్ రెడ్డి గారు మంత్రివర్గానికి తెలియకుండా కడియం శ్రీహరి గారిని తీసుకొచ్చి డిప్యూటీ సీఎం గా ఉన్న భట్టి విక్రమార్కని తొలగించి మా కడియం శ్రీహరి గారిని పెట్టాలని ఒక ఒప్పందంతో ఒప్పందంతో తీసుకొచ్చారు.
నాకు అవకాశం ఇవ్వండి. నేను ఎంతసేపు చెప్పినా కూడా కడియం సిఆర్ నుంచి మొదలుపెడితే కేసీఆర్ గారి వరకు అన్ని స్టోరీలు చెప్తారు.
అది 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 అక్కడ ఉన్న వంట పడతలేదు, అక్కడ ప్రజా మంత్రులు వంట పడతలేదు.
అడిగింది ఒకటి, చెప్తుంది ఒకటి.
ఈయన పని ఏంటంటే కాంగ్రెస్ లో సీనియర్లు ఎవరు ఆయన సమవుజ్జులు ఉండకూడదు, నేను ఒక్కనే ఉండాలా, నేను ఒక్కనే కావాలి, కాబట్టి కడియం శ్రీహరిని ఉప ముఖ్యమంత్రిగా చేయాలి.
యాంకర్ గారు కాస్త సమయం మాకు కూడా ఇస్తే బాగుంటది.
ఈ ఒక కుట్రతోటి వేశారు. ఈ కుట్ర బయటపడ్డది కాబట్టి వాళ్ళందరూ కేసీఆర్ కు టచ్ లో వచ్చిండ్రు అనేది నా అభిప్రాయం.
రైట్ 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 సుజా సుజాత గారు చాలా స్పష్టంగా పదే పదేగా బీఆర్ఎస్ నేతలు చాలా స్పష్టంగా చెప్తున్నారు, ఎన్నికల తర్వాత రేవంత్ రెడ్డి బీజేపీ